పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 7వ తారీఖు సామాన్య 14వ ఆదివార సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనం నుండి 5వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 12వ అధ్యాయము 7వ వచనం నుండి 10వ వచనం వరకు. మార్కు సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుండి 10వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. ఆయన అక్కడి నుండి బయలుదేరి తన పట్టణమునకు వచ్చెను. శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధనలను వినుచున్న జనులు ఆశ్చర్యపడి, ఈయనకు ఇవి అన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానము ఎట్లు కలిగినది? ఈయన బట్టి అద్భుత కార్యములను ఎట్లు చేయుచున్నాడు? ఈయన వడ్రంగి కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అనువారు సోదరుడు కాదా? ఈయన అక్క చెల్లెండ్రు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు తృణీకరించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: క్రీస్తు సన్నిధి శక్తివంతమైనది. ఈరోజు మన దైవార్చన సంవత్సరంలోని 14వ ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. నేటి పట్టణాలను అనుసరించి మన విశ్వాసాన్ని సాక్ష్యం ఇవ్వమని తల్లి అయిన శ్రీ సభ మనకు ఒక పిలుపును ఇస్తుంది. ఆయన చుట్టూ ఉన్నవారు మన మధ్య ఒక క్రైస్తవుడు ఉన్నాడు అని భావించాలి. అనగా దైవ సాన్నిధ్యమును తెలియజేసే ప్రవక్తల్లా మనం నియమింపబడి ఉన్నాం. ఈనాటి సువార్త దేవునికి తన ప్రజల మీద ప్రేమను కలిగి ఉన్నాడు అని తెలుపుచున్నది. ఆ దేవుని ప్రేమను యేసు తన మాటల ద్వారా, క్రియల ద్వారా బలపరిచాడు. తన పరిచర్య గ్రామ గ్రామానికి చేరుతుంది. యేసు కేవలం తన ప్రాంతంలో మాత్రమే కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా వెళ్ళారు. తాను వెళ్ళటం మాత్రమే కాదు, తన శిష్యులకు కూడా తన పరిచర్యలో ఒక భాగంను ఇస్తూ ఉన్నారు. యేసు సన్నిధి ద్వారా సాక్షాత్తు దైవ సన్నిధిలోని మహత్యమును మనము అనుభవించగలం. దేవుడు ఎల్లప్పుడూ మానవుని జీవితంలో ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలు, మనతో ఉన్న దేవుడు. క్రీస్తు రాకతో, క్రీస్తు శిలువ కార్యంతో, క్రీస్తు పాస్కా పరమ రహస్యంతో యేసు సన్నిధి ఈ లోకంలో శాశ్వతంగా నిలిచిపోయింది. దేవుని వాక్యం బోధింపబడిన ప్రతి సందర్భంలో దేవుని ఉనికి మనకు అందించబడుతుంది. మరి మన బాధ్యత ఏంటి? యేసు ఏ విధంగా తండ్రి సన్నిధికి తార్కాణంగా ఉంటున్నారో మనం కూడా యేసు సన్నిధిని తలపింప చేయాలి. మనం క్రీస్తును ప్రకటించాలి. మనం క్రీస్తు సన్నిధిని అందించాలి. మనలో ఇతరులు క్రీస్తును చూడాలి. మనలో దేవుని సన్నిధి ఇతరులు అనుభవించాలి. దేవుని ప్రేమ ఉనికికి ఈ ప్రస్తుత కాలంలో మనమే సాక్షులం. ఈ పరిచర్యను శ్రీ సభ నిరాటంకముగా నిర్విఘ్నముగా నిర్వహిస్తుంది. అనేక ఆటంకాలు ఎదురు కావచ్చు. అయినా మనం ప్రపంచంలో దేవుని ప్రవక్తలం అని గుర్తెరగాలి. దాని పర్యవసానంగా మనం ఆయనకు అప్పగించిన పనిని ఎల్లప్పుడూ మన మనసులో మోయాలి. క్రైస్తవ ప్రేషిత కార్యాన్ని అవగాహన చేసుకోవాలి. క్రీస్తు సన్నిధికి నిలువెత్తు నిదర్శనంగా మారాలి. అటువంటి శక్తివంతమైన క్రీస్తు సన్నిధిని ఇతరులకు అందిద్దాం. దేవుడు మనలను దీవించుగాక. ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడుతూ ఉంది అంటే దేవుడు వడ్రంగి కుమారుడు కాదా అని ప్రజలు తృణీకరిస్తూ ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎందుకు ప్రభువుని తృణీకరిస్తున్నారు అనేటువంటి అంశాన్ని క్షుణ్ణంగా మనం ధ్యానించినట్లయితే, యేసు తన పట్టణమునకు తిరిగి వచ్చెను, శిష్యులు కూడా ఆయనతో ఉండిరి. యేసు పుట్టినది బెత్లెహేములో అయినప్పటికీ పెరిగింది నజరేతులోనే కనుక యేసు మనకు ఈనాడు యోసేపు మరియు యేసుని గురించి అక్కడి వారందరూ బాగా తెలుసు. తన వారి వద్దకు తిరిగి వచ్చిన యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో బోధించెను. ఆరంభంలో ఆయనను వినుచున్న వారందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ మరుక్షణంలోనే వారు ఆయనను విశ్వసించలేదు. ఆయనను అవమానముగా, అనుమానంగా చూశారు, శత్రువుల్లా భావించారు. దీనికి కారణం వారికి యేసు చిన్నప్పటి నుండి బాగా తెలుసు. ఆయన కుటుంబం అందరికీ బాగా పరిచయం. ఒక సాధారణ కుటుంబం, సాధారణ ప్రజలు. కానీ ఇప్పుడు యేసు బోధకుడిగా, ప్రవక్తగా మన మధ్య కనిపించారు. ఆయన చేసిన అద్భుత కార్యాలను, అతని జ్ఞాపకమును గురించి విన్నారు, చూశారు. యేసు నజరేతును వీడి హృదయ పరివర్తనం చెందుడు, పరలోకరాజ్యం సమీపించినది అని బోధిస్తూ 12 మంది అపోస్తులను ఎన్నుకొని తన బహిరంగ ప్రేషిత కార్యాన్ని ప్రారంభించారు.
ఆయన కీర్తి గలిలయ ప్రాంతం అంతటా వ్యాపించెను. ఆయన కీర్తిని వారు అంగీకరింపలేకపోయారు. ముఖ్యంగా ఒక వడ్రంగి కుమారుడైన యేసును వారు ఎదురు చూస్తున్న మెస్సయ్యగా అంగీకరించలేకపోయారు. వారు ఎదురు చూసే మెస్సయ్య రోమన్ సామ్రాజ్యాన్ని కూలదోసి యూదుల రాజ్యాన్ని స్థాపిస్తాడని వారు భావించారు. అందుకే వారు వారికి బాగా పరిచయం ఉన్న యేసును మెస్సయ్యగా అంగీకరించలేకపోయారు. వారు ఈయనకు ఎంత జ్ఞానము ఎక్కడి నుండి వచ్చింది, యేసు చదువులేని వాడని అంటూ ఉన్నారు. అద్భుత కార్యములు ఎట్లు చేయగలుగుచున్నాడు? ఈయన వడ్రంగి కాడా, మరియమ్మ కుమారుడు కాడా? యేసు పుట్టుక రీతిని అవమానిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో ఎరుగక ఉండిరి. యోహాను సువార్త 7వ అధ్యాయం 27 వచనం, 9వ అధ్యాయం 29, 30 వచనాలు అని చెప్పుకొనుచు ఆయనను తృణీకరించిరి. ఇంతకు ముందే మార్కు సువార్త 3:21లో ఇలా చదువుచున్నాం. ఆయన కుటుంబ సభ్యులు ఈ విషయమును విని ఆయనకు మతి చెలించినదని ప్రజలు పలుకుచుండుటచే ఆయనను అచ్చటి నుండి తీసుకుని వెళ్ళుటకు వచ్చిరి. యేసువారు ఒక వైఫల్యముగా భావించారు. వారి ప్రతికూల వైఖరిని చూసి యేసు వారితో, ప్రవక్త తన పట్టణమునను బంధువుల మధ్యను తన ఇంటను తప్ప ఎచ్చటికైనను గౌరవింపబడును అని పలికాడు. వారి అవిశ్వాసానికి యేసు ఆశ్చర్యపడ్డాడు. అవిశ్వాసం అనగా దేవుని శక్తి గుర్తించకపోవడం. అందుకే యేసు అక్కడ తన స్వంత పట్టణంలో కేవలం కొంతమందిని మాత్రమే స్వస్థపరిచారు. ఏ అద్భుతమును అక్కడ చేయజాలకపోయాడు. అందువల్ల యేసు తన శిష్యులతో అచ్చట నుండి పరిసర గ్రామాలకు వెళ్ళి ప్రజలకు బోధించాడు. తన వారి మధ్య నిరాకరింపబడిన యేసు ఇతర చోట్ల ఓ నూతన కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. తన వారు నిజముగా ఎవరో స్పష్టం చేశారు. దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని ప్రకటించారు. మార్కు సువార్త 3వ అధ్యాయం 31వ వచనం నుండి 35వ వచనం వరకు. దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా తల్లియు నా తండ్రి నా సోదరులు అని ప్రభు మనకి నుడువుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో జరుగుతున్న అద్భుత కార్యములను గుర్తించటం, మన పట్ల దేవుని ప్రణాళికను అంగీకరించటం, దేవునితో సహవాసం చేయడం, సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో ఇలా చదువుచూ ఉన్నాం. ఇతని రూపమును ఎత్తును చూచి భ్రమపడకము, నేను అతనిని నిరాకరించి తిని. దేవుడు నరుడు చూసిన చూపుతో చూడడు, నరుడు వెలుపలి రూపమును మాత్రమే చూచును, కానీ దేవుడు హృదయమును అవలోకించును. అందుకేనేమో మనం నేడు ఎంతో అందంగా అలంకరించుకుంటాం. ఎందుకంటే మనం కేవలం బాహ్య రూపం మాత్రమే చూస్తాం కాబట్టి. మన హృదయాల్లో గర్వంతో అంటే అహం వాస్తవాలను చూడలేం, సత్యాలను గ్రహించలేం, ఇతరులను అర్థం చేసుకోలేం, వారిని అంగీకరించలేం. కనుక మనకు వినమ్రత, నిజాయితీ ఎంతో అవసరం. అందుకే నజరేతు ప్రజలు ప్రభువును మెస్సయ్యగా అంగీకరించలేకపోయారు. యెహెజ్కేలును దేవుడు ప్రవక్తగా ఎన్నుకొని తన ప్రేషిత కార్యం కొరకై పంపుచున్నాడు. ప్రవక్తను ఇశ్రాయేలు చెంతకు పంపుచున్నారు. వారు ఎలాంటి వారు కూడా దేవుడు ప్రవక్తకు స్పష్టంగా తెలియజేశారు. వారు దేవునిపై తిరుగుబాటు చేశారు, ఇంకనూ చేయుచూనే ఉన్నారు. వారి పూర్వులు కూడా అట్లే చేశారు. వారు మొండివారు, దేవుని లెక్క చేయని వారు. అలాగే యెహెజ్కేలును కూడా ఎదురింతురు, నిరాకరింతురు. అతను ముండ్ల పొదలో తిరుగుచున్నట్లుగా ఉంటుంది, తేళ్ల మధ్య కూర్చున్నట్లుగా ఉంటుంది. కానీ దేవుడు యెహెజ్కేలును భయపడవలదు అని చెప్పాడు. యేసు కాలంలో కూడా ఇజ్రాయేలులు అట్లే ఉండిరి. అందుకే మెస్సయ్య అంటే యేసు ప్రభువును తృణీకరించారు. నేడు దేవుడు మనలను కూడా ప్రవక్తలుగా పిలుచుచున్నాడు. నేటికి ప్రజలు దేవునిపై, దేవుని నియమాలపై తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. యెహెజ్కేలు పంపినట్లుగా దేవుడు మనలను వారి మధ్యకు పంపుచున్నారు. యెహెజ్కేలు ముళ్ళ మీద కూర్చున్నట్లు అనిపించినట్లుగా, పౌలు తన శరీరంలో ఒక ముళ్ళు గుచ్చబడినట్లు భావించినట్లుగా చెప్తూ ఉన్నాడు. దురదృష్టవశాత్తు ముళ్ళు అను బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధల నుండి బయటపడాలంటే పౌలుకు ఉన్నది ఒకే ఒక్క మార్గం. అది యెహెజ్కేలు వలె చెడుకు వ్యతిరేకంగా బోధిస్తూ క్రీస్తుకు సాక్షిగా ఉండటమే. యెహెజ్కేలుతో దేవుడు భయపడవలదు అని చెప్పాడు. అలాగే పౌలుతో నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పారు. యేసు మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నా నిమిత్తం ప్రజలు మేము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం.
క్రైస్తవులంగా మనం కొనసాగిస్తున్న ప్రేషిత సేవలో భయపడనవసరం లేదు. ఎందుకనా దేవుని కృప మనకు చాలు. అందుకే పౌలు ఇలా ధైర్యంగా చెప్పగలుగుతూ ఉన్నాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. Praise the lord. యేసు మన ఆదర్శం. దేవుని కృపతో పవిత్రాత్మతో అభిషేక్తుడైన యేసు ధైర్యంగా దైవరాజ్యం గురించి బోధించాడు. ఆయనను అవహేళన చేశారు, నిందించారు, అవమానించారు, తిరస్కరించారు. ఆయనను తిరుగుబాటుదారుడిగా.